అనువాద చిత్రాలకు సంబంధించి మార్చి ఏడున ఓ ప్రత్యేకత ఉంది. ఆ రోజున తెలుగులో దాదాపు పన్నెండు సినిమాలు విడుదలవుతున్నాయి. అందులో నాలుగు డబ్బింగ్ చిత్రాలు. విశేషం ఏంటంటే ఈ నాలుగు సినిమాలు నాలుగు వేరువేరు భాషల నుంచి తెలుగులోకి వస్తున్నాయి. అందులో ప్రధానమైంది Chhaava. ఇప్పటికే ఉత్తరాదిన ఈ సినిమా అఖండ విజయాన్ని నమోదు చేసుకుంది. ఐదు వందల కోట్లకు పైగా గ్రాస్ను వసూలు చేసింది. ఛత్రపతి శివాజీ కుమారుడు శంభాజీ జీవిత చరిత్ర ఆధారంగా ఇది రూపుదిద్దుకుంది. ఈ సినిమాను తెలుగులో అదే పేరుతో డబ్ చేసి అల్లు అరవింద్ తన గీతా ఫిలిం డిస్ట్రిబ్యూషన్ సంస్థ ద్వారా జనం ముందుకు తీసుకొస్తున్నారు. రెండో సినిమా officer on duty. ఫిబ్రవరి పద్నాలుగున హిందీలో Chhaava రిలీజ్ అయితే ఫిబ్రవరి ఇరవైన మలయాళంలో officer on duty విడుదలైంది. ఈ సినిమా ఇప్పటికి దాదాపు నలభై కోట్ల గ్రాస్ వసూలు చేసిందని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. కుంచాకో బోబన్, ప్రియమణి ఇందులో నటించారు. ఇదో సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ కథ. ఇక మూడో సినిమా Kingston. ఇది తమిళం నుంచి డబ్ అవుతోంది. ఏఆర్ రెహమాన్ మేనల్లుడు జీవి ప్రకాష్ ఇందులో హీరోగా నటించాడు. ఈ Kingston మూవీ అతనికి నటుడిగా ఇరవై ఐదో సినిమా. నాలుగేళ్ల క్రితం వచ్చిన జీవి ప్రకాష్ బ్యాచిలర్ మూవీతో హీరోయిన్గా పరిచయమైన దివ్యభారతి ఈ సినిమాలో మరోసారి జీవి ప్రకాష్తో జోడీ కట్టింది. భారతదేశంలో సీ బ్యాక్ డ్రాప్లో వస్తున్న మొదటి ఫాంటసీ హారర్ మూవీ ఇదని మేకర్స్ చెప్తున్నారు. ఇక నాలుగో సినిమా కన్నడ నుంచి డెబ్బై తెలుగులోకి వస్తోంది. అది Rakshasa. Prajwal Devaraj హీరోగా నటించిన Rakshasa సినిమా కన్నడ, తెలుగు భాషల్లో ఒకేసారి మార్చి ఏడున విడుదలవుతోంది. ఆ రకంగా ఒకే రోజున నాలుగు భాషలకు చెందిన చిత్రాలు తెలుగువారి ముందుకొస్తున్నాయి.